ఇకైనా సింగరేణి కార్మికులకు రావాల్సిన లాభాలు ఎన్ని వచ్చినాయి, అందులో ముప్పై పర్సెంట్ వాటా ఇస్తారా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం. ఈ రెండు మూడు రోజుల్లో ప్రకటన చేయకపోతే అవసరమైతే ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సమ్మె నోటీస్ ఇచ్చైనా బొగ్గు బెల్ల బయటకు ఉండాల్సిన కార్మికులందరినీ కూడా ఈ సింగరేణి స్తంభింపజేస్తాం. అదే విధంగా కాంట్రాక్ట్ కార్మికులు కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నారు, రోజుకు ఐదు ఆరు వందల జీతాలు చేస్తా ఉన్నారు, వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తా ఉన్నారు. వాళ్ళ కూడా గత సంవత్సరం ఐదు వేల రూపాయలు లాభాల వాటిలో ఇప్పించాం. ఈ సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మిక కుటుంబాలకు ఇవ్వాలి. వాళ్ళు కూడా దసరా పండుగ గొప్పగా చేసుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీగా భావిస్తా ఉన్నారు. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా ఆలోచించాలి. నిజంగా మన కార్యకర్తలు చాలా గొప్పవారు. ఇలా ఓడిపోయినప్పుడు అదే నీతితో ఉన్నారు, గెలిచినాక కూడా అదే న్యాయబద్ధంగా ఉండి ఇలా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. మిగతా సంఘాలు చూస్తే ఇవాళ విచ్చలవిడిగా పోయి యాజమాన్యంతో కుమ్ముక్కై ఎన్నో లోటుకోరు పనులు చేసే సంఘటనలు ఉన్నాయి. కానీ ఇప్పటికైనా ఈ రోజు సింగరేణి యాజమాన్యం కొన్ని సంఘాలు, ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, ఏఐటీసీని బదనాం చేయాలి, మనమే గెలవాలని కుట్రతో చేస్తా ఉన్నారు. తస్మా జాగ్రత్త, మన కార్యకర్తల మీద ఒక్కొక్క వీరునిగా ఎప్పటికప్పుడు కన్నను ఇచ్చుకుంటా కొట్లాడ స్థితిలో మన కార్యకర్తలు కూడా ఉండి ఈ ఎర్రజెండా యూనియన్ కాపాడితేనే రేపు భవిష్యత్తులో సింగరేణికి సింగరేణిలో కొత్తగా వస్తలేవు, కార్మికులు తగ్గిపోతా ఉన్నారు, భవిష్యత్తు లేని పరిస్థితి ఉన్నది. దానికి ఇవాళ సింగరేణి యాజమాన్యం సుముఖంగా ఊస్తలేదు, కొత్తగా వేలం పాటలు పాడతలేదు. రేపు కొత్త యువ కార్మికుల పరిస్థితి ఏంది? ముప్పై ముప్పై సంవత్సరాలు సింగరేణిలో పనిచేయాలా? ఇలా బాయిలను మూతపడతా ఉన్నాయి, బాయిల ప్రభుత్వ పరిస్థితి ఉన్నాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. వేలం పాటలు వండి కొత్తగా తీసుకురావాలని చెప్పేసి కార్మిక పక్షాన మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఏఐటీసీ పుట్టి నూట వంద సంవత్సరాలు పైచిలుకైంది. రేపు రానున్న తరంలో ఇలా యువ కార్మికులు ఉన్నారు. ఈ ఎర్ర జెండా భుజాన్ని వేసుకొని రానున్న కార్మిక వర్గానికి నండగా నిలబడి ఈ యాజమాన్య ప్రభుత్వాల బారి నుండి కాపాడవలసిన బాధ్యత కూడా ఇలా యువతరంపై ఉందని చెప్పేసి ఎర్ర జెండా బిడ్డ వారసుల భవిష్యత్తులో మీరందరూ నాయకత్వం వహించాలని చెప్పేసి ఈ ధర్నా విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి విప్లవ జయజయలు తెలియజేసుకుంటా ఉన్నాను.